హాయ్ అండి అందరికీ. చూడండి, నేను ఈరోజు అయితే ఏం కర్రీ చేస్తున్నానంటే చెప్తా చూడండి. అదేనండి, మొన్న కొంచెం మాంసాలు అయ్యి మూడు అయితే ఎండు ముక్కలు ఆరబెట్టాను కదండి. వంకాయ ఎండు ముక్కలు అయితే వండుదాం అనుకుంటున్నాను. చూడండి, నల్ల వంకాయలు తీసుకున్నాను నేను. ఇగో చూడండి ఎండు ముక్కలు, ఎండు ముక్కలు చూడండి ఎలా ఎండిపోయినాయో బాగా. అవి నేను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను. ముందు కొంచెం వాటర్లోని సన్నగా కట్ చేసుకున్న ముక్కలు నానపెట్టుకోవాలండి. వాటర్లో నానపెట్టుకోవాలి. అదిగో చిన్న కూరగిన్నె పెట్టాను కదా, ఆ కూరగిన్నెలోకి ముక్కలు కట్ చేసి నానపెడతాను. చూసారా ఎంత బాగా ఎండిపోయినాయి అవి. మనకి పచ్చి మాంసం ఎండబెట్టుకుంటే ఇలా ఎండిపోతాయి అన్నమాట. నేను మీకు కిటికీలో ఆరబెట్టింది మీకు చూపించాను కదండి నేను. ఇవి అయితే రెండు రోజుల తర్వాత ఇలాగ ఎండిపోయినాయి. అవైతే నేను వంకాయలు వేసి వండుదామని అనుకుంటున్నాను నేను. పచ్చిమిరపకాయలు అవన్నీ దగ్గర పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయ వంకాయ పెట్టుకున్నాను. అంగో చూడండి, కూరగిన్నె వాటర్ పెట్టాను కదా, ఇందులోకైతే వంకాయ ముక్కలు కోసి పెట్టుకుంటానండి. సాల్ట్ వేసాను అందులో, సాల్ట్ వాటర్ అవి. చూడండి, ఇగో నల్ల వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, బాగున్నాయండి. నల్ల వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. అవన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాక మీకైతే చూపిస్తాను నేను. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసేసాను. ఇంకోండి వంకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఏమో ఎండు ముక్కలు అనమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కొద్దిసేపు నాని అయ్యి ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాను. ఏమో సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అదిగో స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. అది చూడండి, ఎండు ముక్కలు అయితే ఫస్ట్ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఎండు ముక్కలు ఎండు ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం సేపు అలా ఫ్రై ఫ్రై అవనిద్దాం. చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. ఫ్రై అయిపోయింది కదండి. ఇంకో పక్కన ఇంకో స్టవ్ మీదేమో పాలు పెట్టుకున్నాను, టీ పెట్టుకుందామని. ఉదయాన్నే కదండి, మనం ఎన్ని పనులు చే చేయాలంటే మనకి ఎనర్జీ ఉండాలంటే టీ పెట్టుకోవాలి. అందుకని నాకు ఫస్ట్ అయితే టీ పడిపోవాలండి. టీ పడిపోతేనే ఎంత పనైనా చేయగలుగుతాను. చూడండి, ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం.
టీ టీ అయితే నేను స్ట్రాంగ్గా పెట్టేసుకున్నానండి, కొంచెం జలుబుగా ఉన్నదనేసి మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకుని చక్క పెట్టుకున్నాను. చూడండి వంకాయ ముక్కలు కూడా వేసేసాను, ఫ్రై అయిపోయినాయి. ఇదిగో చూడండి టీ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. మనకి వంకాయ కూరలోకి చాలా టేస్టీగా ఉంటాయండి ఎండు ముక్కలు అనేది. కొంచెం పసుపు, ఇదిగోండి కొంచెం కారం, కారం ఒక స్పూన్నర వేసాను. కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కలుపుకుని కొంచెం వాటర్ వేసుకుందాం. అది కొద్దిసేపు ఉడకనిచ్చుకుందాం. అలా వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం ఉడకనివ్వాలి. అది వేసుకున్న తర్వాత మనకి ఎంతంటే వంకాయ ఎండు ముక్కల్లోకి నేనైతే టమాటాలు వేయలేదు చూసారా, ఎందుకంటే నేను టమాటాలు వేయలేదు. అలా కొద్దిసేపు కొంచెం చూడండి చింతపండు కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదా, చింతపండు పులుసు అయితే పోస్తాను నేను. అందుకనే నేను టమాటాలు అయితే వేయలేదు. మనకి వంకాయ ఎండు ముక్కల్లోకి చింతపండు పులుపు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వండుకోవాలని అనిపిస్తుంది. చూడండి కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకొంచెం పులుసుగా ఉంది, అది కొంచెం ఎగిరిన తర్వాత కట్ చేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. టీ అయితే మా ఆయన గారికి ఇస్తాను. టీ పొద్దున్నే నేను మా ఆయన గారికి పోసుకున్నాను అనమాట. చూడండి ఇంకా పిల్లలు కూడా సరిగా లేవలేదు, ఈయన ఇక్కడ కూర్చొని ఫోన్ చూసుకుంటున్నారు. అదిగోండి ఆయన టీ పెట్టి ఇచ్చాను. నేను కూడా టీ తాగేసి, ఆగు తల్లి, ఏంటమ్మా ఇలా చేయకూడదురా తల్లి. చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి ఆయిల్ అనేది చూడండి బయటకు రిలీజ్ అయిపోతుంది కదా, ఇలా బాగా ఇగురుగా ఉన్నది. ఇలా ఇగురుగా ఉండేటప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంక మరీ పులుసు లేదు, మరీ ఎగురు లేదు, సమానంగా ఉంది చూసారా. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి కూర. ఒక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎవరికైనా తెలియకపోతే వంకాయ ఎండు ముక్కలు ఇలా వండుకోవచ్చు, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుందని మీరే చెప్తారు తిన్న తర్వాత. మా చిన్న పాప కోసం అయితే ఒక అట్టేసాను.
రవ్వ పట్టేసానండి. ఇప్పుడు ఆ చిన్న పాప మా చిన్న పాపకి రవ్వ పట్టిస్తాను. పిల్లలిద్దరి కోసమని అయితే నేను ఇడ్లీ వేయాలి, ఇంకా వేయలేదు. ఇడ్లీ వేస్తాను. టీ తాగిన తర్వాత పిల్లలకి ఇడ్లీ వేయాలి, జడలు వేయాలి, పిల్లలకైతే బాక్సులు పెట్టాలి. ఉదయాన్నే లేవగానే చేసే పని అయితే ఇదండి. కర్రీ అయిపోయింది కాబట్టి ఓకే మరి బాబాయ్ ఫ్రెండ్స్.